పది కాలాలు చల్లగా ఉండాలని అన్న చేతికి రాఖీ కట్టి జరుపుకునే raksha bandhan అందరికీ తెలుసు. కానీ మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ను ఇస్తూ మన ఆరోగ్యానికి ఎంతో తోడ్పడుతున్న చెట్లకు విశాఖలో కొందరు రాఖీ కట్టి వృక్షాబంధన్ జరుపుకుంటున్నారు. మనం మాత్రం ప్రాణవాయువు అందిస్తున్న చెట్లను నిర్లక్ష్యం చేయడంతో పీల్చే గాలి కలుషితమయ్యే పరిస్థితి వచ్చింది. అందుకే వృక్షాల రక్షణ అవసరమని విశాఖలో కొంతమంది ఈ వృక్షాబంధన్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. చెట్లకు రాఖీ కట్టి ప్రకృతితో మనిషికున్న బంధాన్ని, చెట్ల అవసరాన్ని తెలియజేస్తున్నారు. ప్రకృతితో మమేకమైన మనిషికి అన్నల ఆప్తుడిగా నీడనిస్తూ పూలు పళ్ళు అందిస్తాయి వృక్షాలు. అలాంటి చెట్లను అభివృద్ధి పేరుతో నరికేస్తూ ప్రకృతి ప్రకోపానికి మనిషి గురవుతున్న ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి విపత్తుల నుంచి బయటపడాలంటే విత్తులు నాటి వృక్షాలను పెంచాలనే సందేశమే ఈ వృక్ష బంధనని పర్యావరణవేత్తలు అంటున్నారు.
ఇక్కడ కొన్ని వందల ఏళ్ళ నాటి మర్రి చెట్టుని మనం దాన్ని కృతజ్ఞతలు చెప్తూ దాన్ని పూజ చేయటం, ఆ సత్కరించడం అనేది చాలా గొప్ప విశేషం. ఇది రత్నం గారు చేపట్టిన ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. ఎందుకు ఇది మంచిది అంటే మనం ఇప్పుడు మన అవసరాల కోసం కొన్ని కొన్ని చెట్లను కొట్టేయాల్సి వస్తుంది. సో దాని వల్ల ఎఫెక్ట్స్ కూడా మళ్ళీ మనం ఫేస్ చేస్తున్నాం. అలా కాకుండా కొన్ని ఏళ్ల తరబడి ఒక చెట్టు మనకు ఉపయోగ ఉపయోగపడుతుంది అంటే దానికి ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పుకొని తీరాలి. దీనిలో పిల్లలు కూడా ఇన్వాల్వ్.
ప్రస్తుతం గాలిలో ఆక్సిజన్ శాతం తగ్గిపోతుంది, భూ ఉపరితలం వేడెక్కిపోతుందని, దీంతో వాతావరణ సమతుల్యత జరగడం లేదంటున్నారు పర్యావరణవేత్తలు. దీంతో ప్రకృతి విపత్తులు మానవాళి మీద విరుచుకుపడుతున్నాయని, ఈ నేపథ్యంలో చెట్లు పెంచి పర్యావరణ పరిరక్షణ చేయకపోతే పెద్ద మూల్యం చెల్లించక తప్పదని గుర్తించి చెట్లకు రాఖీలు కడుతున్నామంటున్నారు పర్యావరణవేత్తలు.
ప్రకృతిలో ఏంటంటే ఏ ఒక ప్రోగ్రామ్ చేసినా సరే ఒక సంకల్పం అనేది చేసుకుంటాం. ఆ సంకల్పం ఏంటంటే మన కమిట్మెంట్ ని ఇంకొంచెం ఎక్కువ చేస్తుంది అనమాట. ఒక పని చేయడం వేరు, ఆ చేద్దామని ఒక కంకణం కట్టుకోవడం అనేది వేరనమాట. ఈ.
పర్యావరణవేత్తలతో కలిసి ప్రతి ఏటా రాఖీ పండుగ రోజు విత్తనాలతో తయారు చేసిన రాఖీలు చెట్లకు కడుతున్నారు స్థానికులు. అవి పక్షులు తిని వాటిని విసర్జించడం ద్వారా విత్తనాలు పడి మళ్లీ చెట్టు మొలకెత్తుతాయి. ఫలితంగా విశాఖపట్నం పచ్చని చెట్లతో హరితవనంగా మారుతుందనేది ఈ వృక్ష బంధన్ సంకల్పం. మరి అందరూ ఈ వృక్ష బంధన్లో భాగస్వామ్యం కావాలని, పర్యావరణం కాపాడుకోవాలని ఆశిద్దాం.